Hi friends, welcome to our channel Telugu Muchata. Natural star Nani గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే తాజాగా నాని తన పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తాజాగా హాయ్ నాన్న సినిమాతో హిట్ అందుకున్న నాని బర్త్డే సెలబ్రేషన్ లో మునుగు తేలుతున్నారు. తన 40వ పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకున్నారు. ఫిబ్రవరి 24న తన కుటుంబ సభ్యులతో కలిసి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. తాజాగా దీనికి సంబంధించిన లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా జరుపుకున్న పుట్టినరోజు వేడుకల్లో నాని కుమారుడు అర్జున్ తండ్రికి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చారు. నాని నటించిన జెర్సీ చిత్రంలోని హోయనా హోయనా అనే ట్యూన్ ను పియానోపై వాయించారు. తండ్రి పుట్టినరోజును తన కుమారుడు అర్జున్ స్పెషల్ గా ట్రీట్ ఇవ్వడంతో హీరో నాని సంతోషం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని నాని భార్య అంజనా తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేస్తూ అభిమానులకు చాలా దగ్గరగా ఉంటారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు నానికి బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.